దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదవ వచనము పదకొండవ వచనము రెండు వచనాలు చదువుకొని దేవుడిచే ఆశీర్వాదాన్ని పొందుకుందాము. నా సేవకుడు అయిన యాకోబు, భయపడకుము, మిస్మా విస్మయము మొందకుము చెప్పి ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. దేవుడు యాకోబుతో వాగ్దానం చేస్తున్నాడు, నా సేవకుడువైన యాకోబు భయపడకుము, మొట్టమొదటిది. రెండోది చెప్తున్నాడు ఏంటంటే విస్ విస్మయము మొందకుము అంటున్నాడు. మూడోది పదకొండవ వచనం చెప్తున్నాడు, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన వాగ్దానమో మనము ఈ రెండు వచనాలు చూస్తే అర్థమవుతా ఉంది. మరి దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు ఏ సమస్యను చూసి బాధపడుతున్నావు, భయపడుతున్నావు, విస్మయము చెందుతున్నావు, దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. కుమారి, కుమారుడా, నీవు నా సొత్తు, భయపడకుము అని యాకోబుకిచ్చిన వాగ్దానము నీకు కూడా ఇస్తున్నాడు. మరి యేసు క్రీస్తు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, భయపడకుము నా కుమారి, నా కుమారుడా, ఈసా విస్మయం పొందకుము, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. అంటే మరి దేవుడు మాట్లాడుతున్న మాట ఎంత శక్తి కలిగిందో చూడండి. అందుకే వాగ్దానము ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ వాగ్దానము నీ జీవితంలో పొందుకుంటావు, నీ జీవితంలో వాగ్దానాన్ని పొందుకుంటావు. అందుకే యాకోబుతో మాట్లాడుతున్నాడు, భయపడకయ్యా, ఎందుకంటే నీవు నా సేవకుడవు, నా సేవకుడు కాబట్టి నువ్వు భయపడవలసిన అవసరం లేదు అని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, మీతో కూడా దేవుడు మాట్లాడుతున్నారు. మీరు కూడా ఆయన పిల్లలు, భయపడకండి, విస్మయం పొందకండి, ఎందుకంటే నిన్ను రక్షిస్తున్నాడు. నువ్వు ఏ శ్రమలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ కష్టాల్లో ఉన్నావో, ఏ ఇబ్బందులో ఉన్నావో, అనేకమైన వ్యాధులతో సతమతమవుతున్నావేమో, ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నావేమో, టెన్షన్ పడుతున్నావేమో, కల్వర పడుతున్నావేమో, దుఃఖపడుతున్నావేమో, తిండి తినని రోజులు ఎన్ని పూటలున్నాయో, నిద్రపోని ఎన్ని పూటలున్నాయో, అయినా కూడా నీకు శుభవార్త ఏంటంటే ఫస్ట్ భయపడకుము, రెండోది విస్మయము మొందకుము అని చెప్తా ఉన్నాడు. తర్వాత మళ్ళీ రెండు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను రక్షించుటకు నిన్ను రక్షిస్తాను, తర్వాత నేను నీకు తోడై ఉన్నాను అని నాలుగు విషయాలు దేవుడు మరి ఇక్కడ పదకొండు పదో వచనం పదకొండవ వచనం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడవు దేవుడు ఆయన నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే ఈ వాక్యము మరి నీతోనే నాతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి దేని విషయంలో నువ్వు భయపడకుండా ఎప్పుడైతే ఉంటావో కంపల్సరీ ఏమవుతుందంటే నీ సమస్యలన్నీ తొలగిపోతాయి, నీ బాధలన్నీ తొలగిపోతాయి. దేవుడు నీకు అధికమైన మేలు ఇవ్వబోతున్నాడు. భయపడుతూ విస్మయం పొందుతున్నావేమో, నేను నీకు తోడై ఉండి అధికమైన మేలులు నీకు ఇచ్చేదను, అధికమైన ఆశీర్వాదము నీకు ఇచ్చేదను, దీవెనకరమైన ఆశీర్వాదం ఇచ్చేదను. అందుకే యాకోబును పిలిచాడు, పిలిచి యాకోబును ఆశీర్వదించాడు, తన పిల్లలను ఆశీర్వదించాడు. ఈనాడు మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలందరూ ఆయన పిల్లలుగానే మనం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి యాకోబును దీవించిన దేవుడు, యాకోబులో భయాన్ని తొలగించిన దేవుడు నీలో కూడా భయాన్ని తొలగిస్తాడు, నీలో ఉన్న టెన్షన్ తొలగిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన నీకోసం చింతిస్తున్నాడు, నీ కొరకు ఆయన చింతిస్తున్నాడు. కాబట్టి నీ చింత యావత్తు ఆయన మీద వేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో మని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడ కూడా కృంగిపోకూడదు, ఎక్కడ కూడా భయపడకూడదు, విస్మయం పొందకూడదు. ఎందుకంటే ఆయన రక్షకుడు, ఆయన నీ రక్షకుడు, ఆయన నీ సంరక్షకుడు, ఆయన నీ కాపరి, ఆయన నీ స్నేహితుడు. ఎందుకో తెలుసా? నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు, నీ కొరకు నా కొరకు సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. అంత గొప్ప దేవుడు ఆయన. మనమంటే అంత ఇష్టం. మరి నీవు దేవుణ్ణి అంత ఇష్టపడుతున్నావా? దేవుని మాట అంత శ్రద్ధగా వింటున్నావా? దేవునికి లోబడుతున్నావా? దేవునికి విధేయత చూపిస్తున్నావా?
ఒక్కసారి ఆలోచన చేయమని దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలు, దుర్దినాలు, అపాయకరమైన దినాలు. ఎక్కడ చూసినా అపాయాలే, ఎక్కడ చూసినా ప్రమాదాలే, ఎక్కడ చూసినా కష్టాలే, నష్టాలే, ఏడుపులే. అయినా పర్వాలేదు, దేవునితో మాట్లాడుతున్నాడు. నా కుమారి నువ్వు భయపడకుము, నా కుమారుడా నీవు భయపడకుము. ఎందుకో తెలుసా? నేను నీకు నేను నిన్ను రక్షిస్తాను, నేను నీకు తోడై ఉన్నాను, నీకు దీవెనకరమైన ఆశీర్వాదములు, దీవెనకరమైన మేలులు నేను నీకు ఇస్తాను. నా వైపు చూడు, నా మీద నువ్వు ఆధారపడు, ఎవరి వైపు చూడకు, ఎవరి మీద ఆధారపడకు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు. మరి నాతో కలిసి నువ్వు ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. విశ్వాసంతో ప్రార్థన చేద్దాం, నమ్మకంతో ప్రార్థన చేద్దాం, యథార్థ పూర్వంగా ప్రార్థన చేద్దాం, నీతి కలిగి ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి నీకు వందనాలు. అయా, మీరిచ్చిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. భయపడొద్దని వాగ్దానం చేశావు తండ్రి, నీకు వందనాలు. మాలో ఉన్న భయాన్ని తొలగించడానికి అయా నీ కుమారుడైన యేసు క్రీస్తును నా కొరకు మా కొరకు పంపిన దేవుడు నీకు వందనాలు. అయా తండ్రి, విస్మయం పొందకుమన్నావు, ఎందుకంటే నీవు మమ్మల్ని రక్షించే దేవుడు, ఆపదల నుంచి రక్షించే దేవుడు, వ్యాధుల నుంచి రక్షించే దేవుడు, పేదరికం నుంచి రక్షించే దేవుడు, సమస్యల నుంచి రక్షించే దేవుడు. అందుకే మీ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు తండ్రి. మాకు తోడైన్న దేవా నీకు వందనాలు. అయా మరణం వరకు సదాకాలం మాకు తోడైన్న దేవుడు తండ్రి నీకు వందనాలు. ప్రమాదాలు వచ్చినప్పుడు తోడై ఉన్న దేవుడు, అందును బట్టి మీ కృతజ్ఞతలు. మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.